కారు దిగుతున్న BRS MLA Gandhi, Serilingampally TRS MLA Arikapudi Gandhi Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు.
మనకి మన పెద్దలందరూ వివరించడం జరిగింది. పక్కనే ఆల్విన్ కాలనీ నుంచి కృష్ణారావు గారు, Gopi గారు కానీ, అలాగే దుబ్బాల శ్రీనివాస్ గారు కానీ, డొంక శ్రీనివాస్ గారు కానీ అందరూ కూడా చాలా సన్నిహితంగా ఉంటారు సార్కి.
నలుగురు కార్పొరేటర్స్ తో పాటు పెద్ద ఎత్తున తన యావత్ సైన్యాన్ని తీసుకుని హస్తం గుర్తుకి చేరుతున్నారు ఆయన.
ఈరోజు గెలుపు ఓటములు అనేవి నిర్ణయించే స్థాయిలో శెట్టిబలిజీలు 8 కాన్స్టిట్యున్సీలు ఉన్నారనే విషయము విదితమే, అది అందరికీ కూడా తెలుసు, అది ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది.
ఈ చేరికతో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్లవుతుంది.
అలాగే గత 10 సంవత్సరాలుగా మనం రిజర్వేషన్ కోసం పోరాడుతున్నాము.
గాంధీ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆ పార్టీకి ఇప్పుడు మరింత బలాన్ని చేకూరుస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఆ విషయంలో కూడా సార్ మనకి చాలా హెల్ప్ గా ఉన్నారు. ప్రతిసారి కూడా మనకి మీరు ముందుకెళ్ళండి, మేము మీ వెనక ఉన్నామని మనకి ధైర్యాన్ని ఇచ్చారు.
మరి ముఖ్యంగా అరికపూడి గాంధీ ప్రతి ఏరియాలో సెటిలర్స్ తో మంచి సాన్నిహిత్యాన్ని కొనసాగించడం వల్ల రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ స్థాయిలో మేలు చేకూరుతుంది అని గట్టిగా చెప్పొచ్చు.
ఈసారి టిఆర్ఎస్ నుంచి సారు అత్యధిక మెజారిటీతో గెలిస్తే గనక డెఫినెట్ గా మనకి రిజర్వేషన్ వస్తుంది. అది ఆయన బాధ్యతగా తీసుకుంటారని
ఏది ఏమైనా ఆపరేషన్ ఆకర్ష్లో కాంగ్రెస్ పార్టీ భారీగా ముందుకు దూసుకెళ్తుంది.
కోరుతున్నాము. అలాగే.